నమస్తే మిత్రులందరికీ, నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? నిన్నటి నుంచి గార్డెన్ వర్క్ కొంచెం కొంచెం స్టార్ట్ చేసినాం. అయితే నేను ఈ మధ్యకాలంలో ఆల్రెడీ ఒక స్టాండ్ చేయించుకున్నాను, మీకు కనబడుతున్నదో లేదో. ఈ స్టాండ్ అయితే నేను డ్రాగన్ ఫ్రూట్ మొక్కల కోసం అయితే చేసుకున్నా. ఇట్లా రెండు లేయర్లుగా కనబడుతుంది చూడండి. అయితే దీనికి కారణం ఏంటంటే ఇంట్లోకి మనకు సపోర్ట్స్ వస్తాయి. సపోర్ట్స్ కోసం మనం ఈ ఈ స్టాండ్ అయితే నేను కొనుక్కొచ్చిన. అంటే నేను అంత అప్పట్లో స్టాండ్లు చేసుకున్నా కదా, ఆ స్టాండ్లు చేయించుకునేటప్పుడే వాళ్ళ దగ్గర ఇది ఉంటే నాకు ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క కోసం పనిచేస్తాయని కొనుక్కొచ్చుకున్నా. ఒకసారి మా డ్రాగన్ ఫ్రూట్ మొక్కను చూడండి, ఎంత దారుణంగా తయారైందో పాపం. దానికి ఆ బిన్ను సరిపోక అది చాలా ఇబ్బంది పడుతుంది. ఆ డ్రాగన్ ఫ్రూట్ కటింగ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే నేను ఇస్తా, కానీ ఇంటికి వచ్చి తీసుకుపోవాలి. అది తీసి మన దగ్గరికి వెళ్ళి సప్లై ఏదైతే లేదు, మనం ఎవరికి ఎవరైనా కావాలంటే చెప్పండి, ఇస్తా నేను. ఇంకొకటి ఏంటంటే ఆ మొక్కను మొత్తం ఇందులో సెట్ చేస్తా ఫ్రెండ్స్. ఇందులో సెట్ చేసేటప్పటికి నాకు చాలా టైం పడుతుంది. ఈ ప్లేస్ అనుకుంటున్నా నేను, మీరు కావాలనుకుంటే చూడండి, ఈ ప్లేస్ మనకు సర్ఫ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ స్టాండ్ అంతే సైజు ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ మొక్కను తీసేసి వేరే కాడికి షిఫ్ట్ చేస్తా. షిఫ్ట్ చేసేసి ఈ స్టాండ్లోనైతే ఒక ఫ్రిడ్జ్ బాక్స్ అన్న ఏదైనా సెట్ చేసేస్తా. సెట్ చేసినాక మీకు చూపిస్తా. మొత్తానికైతే నిన్న కొంచెం మట్టి మట్టి మొత్తం ఫ్రిడ్జ్ బాక్స్లలో అయితే పోసినాం ఫ్రెండ్స్, మట్టి మొత్తం పోసేసినాం. ఈ స్టాండ్ అయితే చాలా స్టాండర్డ్గా ఉన్నది. ఇక చూడండి, ఈ స్టాండ్ అయితే మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ స్టాండ్ గురించే మీకు చెప్పాలనుకున్నా. ఈ స్టాండ్ గురించి చెప్పాలనుకున్న వీడియోతో పాటు ఇక మట్టి మిశ్రమాన్ని అయితే మనం రెడీ చేసుకుంటున్నాం. అయితే సాయిల్ నేను మనం ఇంతకుముందు మొత్తం డిస్టర్బ్ డిస్టర్బ్ ఉండే అంత సాయిల్ అంతా మనం పెట్టుకున్నాం. ఈ సాయిల్లో మనం ఇప్పుడు ఎరువు వాళ్ళు కలుపుతున్నాం చూడండి. ఇది పశువుల పేడ. ఈ పశువుల పేడను మనం తీసుకొచ్చుకున్నాం. దీనిలో అంతా మిక్స్ చేసేస్తా. మిక్స్ చేసేసిన తర్వాత మనమైతే ఇంట్లోకి వెళ్ళి కొంచెం కొంచెం లేయర్ లేయర్లుగా మనమైతే మనం మిక్స్ చేసుకుంటా ఇదైతే ముక్కలు ముక్కలు చేయాల్సి ఉంటుంది. అయితే నిన్న ఆల్రెడీ నేను నిన్న ఈ పాట అంతా ఫిలప్ చేసినాం ఫ్రెండ్స్. ఈ ఆరు ఫ్రిడ్జ్ బాక్సులు మొత్తం మన ఏడు ఏడు ఫ్రిడ్జ్ బాక్సులు చూడండి, ఒక మంచిగా చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి అక్కడి వరకు ఆ ఏడు ఫ్రిడ్జ్ బాక్సులు నింపేసుకుంటూ వస్తున్నాం. అయితే ఈ ఏడు ఫ్రిడ్జ్ బాక్సులు సెట్ చేసుకున్నాం. అంటే ఇలా ఎనిమిది ఫ్రిడ్జ్ బాక్సులు అయితే మనం మొత్తం సెట్ చేసుకున్నాం. మనం మొత్తం సెట్ చేసుకున్న ఫ్రిడ్జ్ బాక్సులలో నింపేసుకున్నాం మట్టి. చూడండి, ఈ ఆల్రెడీ కొంచెం కొంచెం ఉండే వీటికి కింద స్టాండ్లు కూడా పెట్టేసుకున్నాం. ఇంతకుముందు మనకి ఇక్కడ స్టాండ్లు పెట్టేసుకొని మట్టి నింపేసుకున్నాం. నిన్న అయితే ఈ కార్యక్రమం అయితే జరిగింది. నిన్న మొన్న ఈ సెటప్ చేయడానికే నాకు మస్తు టైం పట్టింది. వాస్తవానికి ఎవరైనా సరే మనకు కొంచెం ఈ మట్టి మొత్తం మూడు బిన్లలోనైతే ప్రస్తుతానికి నింపినాం. ఈ లేయర్లలో మాత్రం ఈ బిన్లలో మాత్రం మీకు కనబడుతున్న చూడండి గార్డెన్ వేస్ట్. ఈ గార్డెన్ వేస్ట్ వేసి కొంచెం మాత్రమే మట్టి నింపినాం. ఒక ఒక రెండు మూడు రోజుల వరకు తగ్గిపోతుంది. తగ్గిపోయినాక మొత్తం బిన్లలో నింపుతా. లాస్ట్ బిన్ ఇంకా ఖాళీ ఉన్నది, కావాలంటే చూడండి ఆ లాస్ట్ బిన్ను. ఇట్లా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఆ డ్రాగన్ ఫ్రూట్ మొక్క కోసం అయితే ఆ సెటప్ చేస్తున్నా. ఒకసారి రండి.
దా గార్డెన్ వేస్ట్ వేసి మట్టిని వేసుకుంటూ వస్తా అంటే ఇట్లా తగ్గిపోతూనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంతకుముందు మీకు ఆల్రెడీ బిన్ ఐడియా ఉంటుంది. ఈ బిన్ వీడియో బిన్ ఉన్నది మన ఛానల్లో ఉన్నది. ఈ బిన్లో మొత్తం గార్డెన్ వేస్ట్ వేసిన. ఇప్పుడు దీన్ని బిన్లో మనం మట్టి వేసేసుకోవచ్చు. ఈ లేయర్ ఈ లెవెల్ వరకు మనం ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. తగ్గిపోయినాక వచ్చి కిందికి పోతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఈ బిన్ ఫుల్ పూర్తిగా ఫిల్అప్ చేసుకుంటాం. ఇంతకుముందు ఆ బిన్నులు నింపుకున్నాం కదా, అట్లా నింపుకుంటే మనం మొక్కలు అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇందులో చూడండి, ఈ విత్తనాలు సేకరించిన బిన్నులో ఇవి కూడా వేసేసినాం. ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్, మనకు మట్టి తక్కువ పడుతుంది అన్నట్టు. అయితే నిన్న సాయంత్రం రాత్రి చీకటి అయిందండి. మొత్తానికైతే ఈ పాట అంతా సెట్ చేసిన చూడండి. ఇక్కడ ఈ మట్టి ఉండే కదా, ఈ కుప్ప అంతా తీసేసినాం మొత్తం, కొంచెం మట్టి మిగిలింది. ఇగో ఇట్లా సీరియల్గా వరుస క్రమంలో పెట్టుకుంటూ వచ్చినాం. ఒక వరుస క్రమంలో ఒక ఏడు ఫ్రిడ్జ్ బాక్స్లు అయితే సెట్ చేసినాం. అయితే నేను ఇక్కడ మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, మనం గార్డెన్ నీట్గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగానే ఈ సెటప్ అయితే చేస్తున్నా. ఇది ఒక వరుస తీసుకొసుకుందాం అనుకుంటున్నా. మళ్ళీ కొంచెం పక్కన ఇక్కడ ఒక అంజీర్ ప్లాంట్ ఉన్నది చూడండి, దగ్గరకు వచ్చి చూపిస్తున్నా. ఈ అంజీర్ ప్లాంట్ని ఇక్కడ తీసేస్తా, తీసేసి వేరే వరుసలో పెట్టేస్తా. అయితే ఈ వరుస ఖాళీ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఈ వరుస మొత్తం సీదా అక్కడ వరకు ఉన్నది. ఇట్లా వరుస క్రమంలో అయితే సెటప్ చేద్దాం అనుకుంటున్నా. పందిరి మాత్రం తీసేసిన మొత్తానికే చూడండి, పందిరి లేదు. మళ్ళీ కొన్ని కొయ్యలు అయితే సెట్ చేసినాం. చూద్దాం, వీలైతే పందిరి వేద్దాం, లేకపోతే లేదు, ఆ తర్వాత కార్యక్రమం. కానీ గార్డెన్ నీట్గా ఉంచడం చాలా ఇంపార్టెంట్ అని డిసైడ్ అయినా నేను. ఈ పందిరి కొయ్యలు అవి, ఈ కొయ్యలు అనేది మనం పందిరి తీసేసినాం కదా, ఆ కొయ్యలు, ఆ తడకలు కూడా అవి దానికి సంబంధించినవి. ఇగో ఈ డ్రాగన్ ఫ్రూట్ సెటప్ కోసమే ఈ కార్యక్రమం అయితే ఈ ఈ సెటప్ చేసిన. అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ బాక్స్ పట్టలేదు నాకు, వేరే ఫ్రిడ్జ్ బాక్స్ ఏమైనా పడుతుందో చూస్తా. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కను మొత్తం ముక్కలు చేస్తా. ఇప్పుడు ముక్కలు చేసి ఈ మా ఇది ఒక సెటప్ చేస్తా. ఈ వరుస ఒకటి ఉంటుంది, ఈ మధ్యలో ఉన్నాయని తీసేస్తా అండి. ఈ మధ్యలో ఉన్నాయి తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తా నెక్స్ట్ వీడియోలో. ఇగో ఈ కొయ్యలు కూడా మనం మొత్తం కొన్ని ఎక్స్ట్రా కొయ్యలు పోసుకున్నాం. మళ్ళీ మళ్ళీ సిమెంట్ మళ్ళీ కోసం అంటే పందిరి కోసమే. అయితే ఇది పందిరికి మాత్రం గ్రిప్ ఉంటేనే కడతా, లేకపోతే పక్కన పెట్టేస్తా కొయ్యలన్నీ. ఈ మధ్యలో ఉన్నాయి మాత్రం కొంచెం సెటప్ చేయాల్సి ఉంటుంది. మొత్తం సెటప్ చేసినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, గార్డెన్ ఇంపార్టెంటే, కానీ మన టెర్రస్ నీట్గా ఉంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంటే. డ్రాగన్ ఫ్రూట్ మొక్క గురించే ఈ వీడియోలో అయితే చెప్తున్నా. డ్రాగన్ ఫ్రూట్ మొక్కతో పాటు టెర్రస్ గార్డెన్ సెటప్ అయితే అక్కడ నిన్న ఫ్రిడ్జ్ బాక్సులు మొత్తం సెట్ చేసినాం కదా, ఆ ఫ్రిడ్జ్ బాక్సులు మొత్తం లాస్ట్ వరుస అది.
అదొక వరుస. ఇట్లా వరుస క్రమంలో పెట్టేసుకుంటూ వస్తా. ఎక్స్ట్రా అయితే నేను పెట్టయ్యా. చాలా మట్టుకు మొక్కలు పెట్టి మనం మొక్కలను మెయింటైన్ చేసుడు అయితే లేదు. మనం ఉన్న మొక్కల్ని కాపాడుకోవడం ఇంపార్టెంట్. కొన్ని పండ్ల మొక్కలు అయితే కొనుక్కొస్తా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మొత్తం మట్టినంతా షిఫ్ట్ చేసినాం. నిన్న అన్ని విన్లకైతే మార్చేసినాం. ఒకసారి మనం పిట్ట ఉందో లేదో చూద్దాం. మనం మళ్ళీ ఒకసారి పిట్ట గూడైతే ఉన్నది. పిట్టలు మరి బిన్లు ఎట్లా తీసుకోవాలో మనకు అర్థమవుతలేదు. లేదు, పిట్ట లేదు. మీకు చూపిద్దాం అనుకుంటున్నా, దొరకట్లేదు ఆ పిట్ట. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ బాయ్. ఇది మన చెరుకు. నాకైతే మళ్ళీ ఈరోజు చీకటి అయిందండి. ఇగో ఇక్కడనైతే నేను ఒక ఐదారు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అయితే నాటు పెట్టిన. ఇక వీటికి మనం కొంచెం మట్టి వేయాల్సి ఉంటుంది. మట్టి వేసి కొంచెం ఇట్లా కొయ్యలు సపోర్ట్ పెట్టుకున్నాం.
ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కను ఇక్కడ పెట్టుకోవడంలో ఉద్దేశం ఏంటంటే మొత్తం సపోర్ట్ తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు కొంచెం సైడ్కు పైప్ ఉన్నది, మీకు చూపిస్తానండి. ఆ సైడ్కు పైపు కూడా మనం ఈ మొక్కనైతే అటాచ్ చేసుకోవచ్చు. మనకు హైట్ పెరిగిన కొద్దీ ఆ పైకి వచ్చే పైప్ ఉన్నది కదా, ఆ పైప్ పైపు ఆ పైప్ సపోర్ట్తో మనం అయితే ఇక్కడ సెటప్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్కను ఇక్కడ మొత్తం సెట్ చేసిన. ఇక ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ మొక్క మొత్తం అయితే డిస్టర్బ్ చేసిన. ఈ మొక్కలన్నీ కొన్ని పెట్టేసిన. మిగతా కటింగ్స్ కావాలంటే ఎవరికైనా ఇస్తా ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గరకు వచ్చి తీసుకోవాలి. మాది mancherial జిల్లా, తెలంగాణ. మా టౌన్ కూడా మంచిర్యాలే. మా కామెంట్ చేస్తే నీకు మీకు ఫోన్ నెంబర్ ఇస్తా.